చెప్పినా అని మాత్రం చెప్పా.
ఏమని చెప్పినావు? సరే ఆఫ్ చేసిన చెప్పు ఇక. నా గురించి నీ తెలుసుకో, అర్థమైందా? నీ గురించి అది నాకు తెలియాల్సింది.
నా గురించి నువ్వు ఒప్పుకోవాలి.
ఏమని ఒప్పుకోవాలి?
ఏమన్నా నువ్వే నా గురించి ఒప్పుకోవాలి.
నా గురించి నీకు తెలవాలి, అర్థమైందా?
నా గురించి ఒప్పుకోవాలి. వాటర్ నన్ను.
ఆహా, ఇప్పుడు నా గురించి నీకు తెలుసు కదా. సాస్ ఎక్కువ అయితే బయట వాడేస్తాను. ఓకే,
తెలుసు తెలియదు.
తెలుసు తెలియదా? నీ గురించి నాకైతే ఏం తెలియదు, అర్థమైందా?
నీ గురించి నాకు తెలుసు, నా గురించి నీకు తెలియదు. నీకు దమ్ము లేదు.
ఎవరికి? నాకు దమ్ము ధైర్యం లేదా? నా గురించి తెలుసా నీకు?
తెలియదు, తెలుసు.
I'm the rowdy తెలుసా నీకు?
నువ్వు రాడు కానీ నేను పోలేదు, నువ్వు రాడు.
నేను ఇంతమందిని కొట్టినా, ఇట్లా ఇట్లా చిట్కలో ఇట్లా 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 కొట్టేసిన.
నువ్వు పాప నిన్ను.
పాస్తా తింటే దగ్గర తెలుసా నీకు?
మిరపకాయ ఉన్నదా?
ఉన్నది దాని మిరపకాయ ఉన్నది. నీకు దమ్ము ధైర్యం ఉంటే మిరపకాయ తీసుకొని దాన్ని అద్దుకొని తిను.
ఇక్కడ అవునా?
సప్పరించుడు కాదు, తినాలి, నోట్లో పెట్టుకొని నవలాలి. నీకు దమ్ము ధైర్యం ఉంటే.
సరే,
చూద్దాం. తిన్నావా నువ్వు? దమ్ము ధైర్యం ఉందా నీకు? దమ్ము ధైర్యం ఉంటే ఆ మిర్చి ఏదన్నా ఒకటి తిను, చూస్తా. చేతుల్లో ఉంది మిర్చి,
నువ్వు దమ్ము ఉంటే నేను దిగుతున్నానా?
అవసరం లేదు, మిరపకాయ తిను.
ఇలా చీటింగ్ ఇది.
చీటింగా?
మిరపకాయ ఉండాలి. చూపు ఒకసారి తిననా? దమ్ భయం లేదు నీకు.
నాకుంది, నీకే లేదు. ఓకేనా? రైట్. మళ్ళీ ఒకసారి. చీ, ముక్కు తుడుచుకుంటుంది.